మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కవిత్వానికి స్వాగతం. ఈరోజు ఒక సరికొత్త కవితను మీకు వినిపించబోతున్నాను. కవిత శీర్షిక చిధ్రమైన అనుబంధాలు. ఖలీల్ జిబ్రాన్ ఈ మధ్య బాగా నచ్చుతున్నాడు. ఎందుకంటే భద్రమైన బంధాలు మాయమైపోతున్నందుకు. ఒక తల్లి అంటుంది, నా కొడుకుకి నేను మాటలే నేర్పాను, కానీ వాడెందుకో ఈ మధ్య చిలక పలుకులు మాత్రమే పలుకుతున్నాడు. నాకెందుకో ఆశ్చర్యంగానైతే లేదు, కొంత ఊహించినదే. పుత్రుడే కానీ ఒక్కోసారి పురుషుడి విశ్వరూపం చూపెడతాడు. అమ్మనే కానీ అర్భకురాలిని కదా, వణికిపోతాను లోపల బయట. మగవాడు భర్తగా మారగానే భార్య చేత హైజాక్ చేయబడతాడు. మొదట మాటలతో, తర్వాత చూపులతో, తర్వాత మెదిలే ఆలోచనతోనే పూర్తిగా నియంత్రించబడతాడు. రహస్య తీర్మానాలన్నీ పడకటిల్లు వంటిల్లు మధ్య లిఖించబడతాయి. వారు రావడం రావడంతోనే తల్లిదండ్రులు రక్త సంబంధీకుల మధ్య ఓ అగాధాన్ని సృష్టించడానికి ఆయుధాలు సమకూర్చుకునే ఉంటారు. పంపకాలు వాటాల లెక్కలు మనసులో గుణించుకునే ఉంటారు. వంశ పారంపర్యంగా వచ్చే ఆస్తులు బహుమానాలు అన్నీ ఆశిస్తూనే వారి భర్తలు బిడ్డలు అత్తింటి వైపు వారికి అతుక్కుపోతారేమోనని కంటికి కనపడని అనేక ఆంక్షలు విధిస్తారు. మనుషులకి మనసులకు అంటరానితనం అపాదించి చురాగ్గా నెట్టేస్తారు. బిడ్డలు తల్లిదండ్రుల ప్రేమను అమృతంలా జుర్రుకుని విషాన్ని వెళ్ళగ్రక్కుతుంటారు. వారు బయటకు విసరకముందే గౌరవంగా వదిలించుకోవటం శ్రేయస్కరం కదా. ప్రేమ దాహం పట్టుకున్న తల్లిదండ్రుల ప్రేమలకు రిటైర్మెంట్ ఏజ్ ఉంటే బాగుండును. ఆశ్రమ జీవనం బదులు వనవాసం శిక్ష వేసినా బాగుండును. అడవులైనా విస్తరిస్తాయి. అదిప్పుడు అత్యవసరం కూడా. రెక్కలొచ్చాక పక్షులు ఎగిరిపోయినట్టు లోహ విహంగాలనెక్కి పిల్లలు ఎగిరిపోతున్నారు. దారం తెగిన గాలిపటాల్లా ఎక్కడెక్కడో చిక్కుని పోతారేమో భయపడతారు. కానీ ఎర వల రెండూ ఉన్న జాలరి చేతికి చేప చిక్కినట్టు ఆలస్యంగా గ్రహిస్తారు. మంచి చెడు విచారించే పాణిగ్రహణం చేసి అప్పచెప్పామని మర్చిపోతారు. కడకు నిర్లక్ష్యం చేయబడ్డ తల్లిదండ్రులు ఏ తీరం ఒడ్డునో పడ్డ చేపల్లా గిలగిలలాడతారు. ఊపిరి వదిలాక కూడా అంతిమ సంస్కారానికి బిడ్డలు వస్తారని మార్చురీలో పడి ఎదురు చూస్తారు. నిజాలు అబద్ధాలు మధ్య ఖాళీ కొద్దిగానే ఉంటుంది. అది పూరించుకునే సమయానికి ఓ జ్ఞాపకంగా కూడా మిగిలి ఉండలేని తల్లిదండ్రులు గోడల మీద వేలాడటం అసహ్యమనిపించి డేటాలో పదిలంగా దాగుంటారు.
అందుకే ఖలీల్ జిబ్రాన్ ఈ మధ్య బాగా నచ్చుతున్నాడు. బంధాలను తేలిగ్గా వదిలించుకుంటే మనిషి మరింత సుఖపడతాడనే పాఠం కొత్తగా నేర్చుకుంటున్నాను. భద్రమైన బంధాలు భ్రమలు మాత్రమే. నేను మాత్రమే నిజం అని అనుకోవటమే మిగిలింది కనుక. ఇదండి చిధ్రమైన అనుబంధాలు కవిత. విన్నారు కదా? ఈ కవిత మీకు ఎలా అనిపించిందో మీ స్పందనను తెలియజేస్తారు కదూ. కామెంట్ బాక్స్లో మీ స్పందనకై ఎదురు చూస్తూ ఉంటాను. మరొక మారు మరొక మంచి కవిత్వంతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు మరి. నమస్తే. వనజ తాతినేని.